కర్నూలు జిల్లా అదోని పట్టణంలో టీడీపీ పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి ఆది గుడిశమ్మ కృష్ణ నివాసం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నియోజకవర్గంలోని ముస్లిం సోదరులకు, చుట్టుపక్కల గ్రామాల ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముస్లిం మత పెద్దలు, సోదరులు బక్రీద్ పండుగ కుటుంబ సభ్యులతో, బంధువులతో సంతోషంగా జరుపుకోవాలని ఆమె చెప్పారు. అందరూ ప్రశాంత వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని అన్నారు.
బక్రీద్ శుభాకాంక్షలు. శనివారం జరగబోయే బక్రీద్ పండుగ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ముస్లిం సోదరులకు సోదరులకు కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి. ఎటువంటి గొడవలు లేకుండా అందరం కూడా హ్యాపీగా ఈ పండుగ జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్ననే ఎస్పీ గారి ఆధ్వర్యంలో పీస్ కమిటీ మీటింగ్ జరిగింది. ఇక్కడ ఈ పీస్ కమిటీ మీటింగ్లో కూడా చాలా హోప్ఫుల్గా జరిగింది. హిందూ మత పెద్దలైతేనేమి, ముస్లిం మత పెద్దలైతేమి అందరూ కూడా పాల్గొని ఆదోనిలో, ఎస్పెషల్లీ ఆదోనిలో ప్రశాంతమైన వాతావరణం జరపాలని చెప్పి నిర్ణయించడం చాలా సంతోషదాయకం. కాబట్టి మంచి పేరుకి మా ఎందుకంటే బక్రీద్ అంటేనే ఒక త్యాగానికి గుర్తు అన్నమాట. ఎందు ఎందుకంటే వాళ్ళు కుర్బానీని చేసుకున్న తర్వాత మూడు భాగాలుగా విభజించి, ఒకటి పేదలకు, ఒకటి వాళ్ళ బంధువులకు, ఇంకోటి తమ్మగా. అంటే నిజంగా ఈ పండుగలోగా ఒక మంచి ఒక విషయాన్ని తెలియజేస్తుంది. మనతో పాటు మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి అనేది ఒక చాలా మంచి నిర్ణయం. కాబట్టి ఎవరి మత విశ్వాసం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ముస్లిం మత పెద్దలందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగని హ్యాపీగా చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి బక్రీద్ శుభాకాంక్షలు.